ఇప్పుడు అలా మార్కింగ్ చేసుకొని చంక డౌన్ వచ్చేసరికి ఆరు ఇంచీలు, అంటే అదే ఏడు ఇంచీలు బోట్ నెక్ అనమాట. అది ఏడు ఇంచీలు తీసుకున్నాను. అలాగే షోల్డర్ కూడా ఏడు ఇంచీలు తీసుకున్నాను. అలాగే చంక కరువు పోర్షన్ వచ్చేసరికి ఒకటి మీద రెండు, ఒకటిన్నరకు ఒక గీత తక్కువ పెట్టుకున్నాను. అలాగే డీప్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నాను అనమాట. అంటే నెక్ విడుతు బోట్ నెక్కి షేప్ కోసం ఇలా డ్రా చేసుకొని నైన్ అండ్ హాఫ్ పెట్టా. అలా అంటే కింద పైన ఒకేలా తీసుకుంటాం, ఎందుకంటే మనం మళ్ళీ ఫ్రించెస్ కట్ కుడతాం కాబట్టి అందుకని చెప్పేసి. ఓకేనా? పదిహేను ఇంచులు పొడవు, త్రీ ఇంచెస్ ఖర్చులు, చెస్ట్ లూజ్ మాత్రం తొమ్మిదిన్నర. అలా తీసుకొని నీట్గా కట్ చేసేస్తున్నాను అనమాట. Sorry friends, welcome back to my channel. నేను మర్చిపోయాను ఆ మాటను. అలా నీట్గా అలా ఫోల్డ్ చేసుకొని చిన్న అమ్మాయికి అనమాట, అలా చిన్న పాపకు కూడా ఒకేసారి ఇద్దరికి ఒకేసారి కటింగ్ చేసేస్తున్నాను, రెండు బేబీకి మదర్కి. ఓకేనా? అలా అలా తీసుకొని తొమ్మిదిన్నర ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేశాను. అలా మార్కింగ్ చేసుకొని షోల్డర్ వచ్చి నాలుగున్నర తీసుకున్నాను. నాలుగున్నర ఆమ్ రౌండ్ పొడుగు కూడా పెట్టుకున్నాను. నెక్ విడత వచ్చేసరికి రెండున్నర పెట్టాను. నెక్ వచ్చే షోల్డర్ వచ్చేసరికి టూ ఇంచెస్ పెట్టాను అనమాట. అలా ఇప్పుడు రౌండ్ షేప్ ఇచ్చేసాను. అక్కడ అక్కడ ఒక వన్ ఇంచి అనమాట. ఆ వన్ ఇంచుకి చక్కగా మార్కింగ్ చేసుకొని అలా పెట్టి సెవెన్ ఇంచెస్ బాడీ లూజ్ అనేది పెట్టాను అనమాట. చెస్ట్ లూజు, హిప్ లూజు రెండు కలిపి ఒకేలా పెట్టాను. ఎందుకంటే మనం అక్కడ డాట్స్ వేసుకుంటాం కాబట్టి మనకు కవర్ అయిపోయింది. ఓకేనా? అలా ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పైకి కట్ చేసి చుట్టూ ఖర్చులు ఉంచుకొని కట్ చేసేయాలన్నమాట. ఒక మీ ఇష్టం, ఖర్చులు మీ ఆప్షన్ అనమాట. దానికి నేను చెప్పేది ఏం లేదు. మీకు ఎంత ఖర్చులు కావాలన్నది మీరే, టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ అనేది మీ ఓపిక అనమాట. కొంతమంది వన్ అండ్ హాఫ్గా కూడా పెట్టుకుంటారు. అలా నెక్ విడత కూడా రెండున్నర చెప్పాను కదా, అలా పెట్టేసి ఇద్దరికి మదర్ అండ్ డాటర్కి ఇద్దరికి కూడా బోట్ నెక్కే. నెక్ విడితే ఎంత పెట్టానంటే రెండున్నర మూడు ఇంచీలు పెడితే ఎక్కువ అయిపోతే రెండున్నర పెట్టా. అలాగే బ్యాక్ పార్ట్ నెక్ కోసం రెండు ఇంచీలు అది పైన పార్ట్ పెట్టి తర్వాత కింద వచ్చేసరికి ఒక త్రీ ఇంచెస్ పెట్టేసి పార్ట్ నెక్ కట్ చేసా. లైట్గా చిన్నదనమాట పాపకి. అలా మెయిన్ పార్ట్కి మాత్రం మూడు మూడు ఇంచీలు పెట్టుకొని నెక్ విడత అనేది కట్ చేశాను. చాలా బాగుంది అన్నారండి, వేసుకొని చూశారు వాళ్ళు. వినాయక చవితికి అనమాట. నేను అసలు కుట్టించింది యాక్చువల్గా ఈ వీడియో అప్పుడు తీసింది, కానీ నాకు పెట్టడానికి అయితే కుదరలేదు. వాళ్ళు పిక్ పెడతానన్నారు, నా పిక్ కోసం ఎదురు చూసాను ఇన్ని రోజులు. వాళ్ళు ఏమో మర్చిపోయినట్టున్నారు. ఇంక మనం పద్దాక అడగడం కూడా బాగుండదు కదా అని నేను ఇంక అడగలేదు.
ఇప్పుడు లైనింగ్ పీస్ అనేది డివైడ్ చేస్తున్నాను. అంటే బేబీకి మదర్కి ఇద్దరికి కలిపి ఆ బేబీకి వన్ మీటర్ తీసుకున్నాను కదా, ఆ వన్ మీటర్ అనేది కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే తనకు వచ్చేసరికి త్రీ ఇంచెస్ అన్న త్రీ మీటర్స్ అనమాట లైనింగ్ పార్ట్. ఇప్పుడు బేబీకి అంబ్రెల్లా కటింగ్ కోసం చూడండి, ఇట్లా మెయిన్ బాడీ పార్ట్ ఉంది కదా, ఆ బాడీ పార్ట్ని మనం ఎక్కడైతే ఖర్చులు పెట్టామో అది ఫోల్డ్ చేసేయాలి. అలా ఫోల్డ్ చేసేసి నీట్గా ఎజ్జులు కేసి ఎజ్జులు రావాలి, ఫోల్డింగ్ కేసి ఫోల్డింగ్ రావాలన్నమాట. అలా పెట్టేసి మార్కింగ్ చేసినాక అక్కడి నుంచి మనం ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. అక్కడి నుంచి ఫోర్ ఇంచెస్ వచ్చిందనమాట. ఆ ఫోర్ ఇంచెస్కి అలా మార్కింగ్ చేసుకుంటూ పెడుతున్నాను అలా నీట్గా. అలాగే చుట్టూ కూడా దగ్గర దగ్గరగా నేను ఒక లాంగ్ ఫ్రాక్ కదా పదహారు ఇంచులు పది పదిహేడు ఇంచులు తీసుకున్నాను అనమాట పొడుగు వచ్చేసరికి. ఎందుకంటే కొంచెం కిందకు ఉండేటట్టు కుట్టమన్నారనమాట. పెద్దదైనా పర్వాలేదు, తర్వాత వేసుకోవడానికి యూజ్ అవ్వాలని చెప్తే నేను అట్లా పెట్టేసి చుట్టూ మార్కింగ్ చేసుకొని కట్ చేసేసాను. ఇప్పుడు మెయిన్ పార్ట్ వేసుకొని అలాగే మనకు దానికంట అంటే లైనింగ్ పీస్ వచ్చేసరికి పదిహేను ఇంచులు పెట్టాను, మెయిన్ పార్ట్ వచ్చేసరికి పదిహేడు ఇంచులు పెట్టి కట్ చేసేసాను అనమాట. అంటే నేను అంచనానే కట్ చేసేసానండి. నేను కుడతా ఉంటాను కాబట్టి నాకు అలవాటు, నేను గబక్కన అసలు కొలవను వేయలేనంత వరకు కొన్ని అట్లా కట్ చేసేస్తాను. కేవలం మీకు చూపించడం కోసం మాత్రం అట్లా ఫోల్డ్ చేసామంటే సమానంగా వచ్చేస్తుంది అన్నమాట మనకి. అంటే ఇది ఒక పెద్ద టిప్, మనం ఒక పక్క కొలిచి రెండోది ఫోల్డ్ చేసామంటే నీట్గా మనకి క్లియర్గా ఉంటుంది అన్నమాట. అలా నీట్గా అలా కట్ చేసుకొని తీసుకొని దాంట్లో బాడీ పార్ట్ వస్తుందేమో చెక్ చేస్తున్నాను, ఎందుకంటే చిన్న బేబీయే కదా అందుకోసం అని చెప్పేసి సరిపోలేదు, అందుకని తీసి పక్కన పెట్టేశాను తీసి. మళ్ళీ ఇప్పుడు అంబ్రెల్లా కటింగ్ అనమాట. ఈ అంబ్రెల్లా కటింగ్ పడిన తిప్పలు ఎన్నని కాదండి, అది చాలా స్మూత్గా ఉందన్నమాట శారీ, జార్జెట్ శారీ అనమాట. అస్సలు కుదరట్లా అంటే వేయటానికి చాలా వరకు చాలా ఇబ్బంది పడుతున్నాం ఇద్దరం. మా అమ్మాయి కూడా కొంచెం హెల్ప్ చేయమని చేసింది. అట్లా అలా పెట్టేసి నీట్గా ఫోల్డ్ చేసాం. మళ్ళీ చూడండి అట్లా ఫోల్డ్ చేసి నీట్గా సర్దేసి, అయితే మీకు కనిపిస్తున్న బార్డర్ అనేది నేను కట్ చేసేస్తాను. ఆ బార్డర్ ఉంచుదాన్ని ఉంచనండి, ఎందుకంటే బార్డర్ కనిపిస్తే బాగుండదు కదా, అందుకని చెప్పి బార్డర్ అయితే కటింగ్ చేసేస్తాను. చూడండి అలా నీట్గా పెట్టేసి ఇప్పుడు టేప్ కొలత అంటే అక్కడ బాడీ మెజర్మెంట్ వేసేసి దగ్గర నాకు పన్నెండున్నర ఇంచీలు వచ్చిందనమాట బాడీ కొలతకి. అలా పన్నెండున్నర ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చుట్టూ మార్కింగ్ చేసి డీస్ పెట్టేస్తున్నాను. మీకు ఎవరికైనా ఒకవేళ అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, మీకు నీట్గా చూపిస్తాను. అంటే నేను చాలా పెట్టాను కదా అని నేను నార్మల్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇది ఆల్రెడీ అంబ్రెల్లా కటింగ్ నేను చాలా వీడియోలు రెండు మూడు వీడియోల్లో పెట్టాను అనుకుంటాను, ఒక రెండు మూడు వీడియోల్లో పెట్టాను, చూడండి ఒకసారి మీకు ఎవరికైనా కావాలనుకుంటే. అలా చుట్టూ పెట్టేసి ఆ పార్ట్ కట్ చేసేసి ఇప్పుడు మార్కింగ్ అనమాట. దగ్గర దగ్గరగా థర్టీ ఎయిట్ కట్ చేశాను అనమాట. మొత్తం ఖర్చులతో కలుపుకొని థర్టీ ఎయిట్. ఈ థర్టీ ఎయిట్ని చూడండి మళ్ళీ మళ్ళీ ఆ బార్డర్ తీసేసి ఆ పీస్ని యాడ్ చేసి నీట్గా మళ్ళీ మనం అదే ముందుగానే ఇక్కడ ఉంటుండగానే కట్ చేసుకోవాలి. అప్పుడే మనకేంటంటే ఎగుళ్ళు దిగుళ్ళు రాకుండా నీట్గా వచ్చేస్తుంది. అయితే నేను కొంచెం ఎక్స్ట్రానే తీసుకుంటాను, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి. అప్పుడు ఏం చేస్తానంటే ఆ పార్ట్ని కరెక్ట్గా పెట్టేసి తర్వాత రెండు ఎడ్జులు సమానంగా పెట్టి నేను కట్ చేసుకుంటాను. ఓకేనా? అలా అలా నీట్గా కట్ చేసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు లైనింగ్ పీస్ అమ్మాయికి త్రీ మీటర్స్ తీసుకున్నాను. బేబీకి చెప్పాను కదా వన్ మీటర్ తీసుకున్నానని. వన్ మీటర్ కొంచెం తగ్గింది అయినా కానీ అంటే వన్ మీటర్ మీ ఇష్టం అనమాట. కొంచెం కుచ్చి ఎక్కువ బాగా వస్తుందని చెప్పి నేను వన్ మీటర్ పెట్టేశాను అనమాట. లేదంటే తనకి ఒక ఎనభై పాయింట్లు డెబ్బై పాయింట్లు కూడా సరిపోయేది వన్ ఇయర్ బేబీకి. లైనింగ్ కూడా సేమ్ మెథడ్ అలాగే పెట్టేసి కటింగ్ అనేది చేసేసాను అనమాట. అంటే దాన్ని థర్టీ ఎయిట్ పెట్టాను కదా, దీనికి థర్టీ ఫోర్ పెట్టాను. అంటే ఖర్చులు కాదు మెయిన్ అది, వన్ ఇంచు ఖర్చులకి ఎక్స్ట్రా చేసుకుని థర్టీ నైన్ థర్టీ ఫైవ్ పెట్టాను అనమాట. అలా చుట్టూ మార్కింగ్ చేసేసి స్టిచ్ చేసేస్తున్నాను. సో నేనైతే ఈ అంబ్రెల్లా కటింగ్ చేసేటప్పుడు పడే తిప్పలు మామూలు తిప్పలు కాదండి. పెద్ద లేచి తిరగలేక అట్లా పెడుతున్నాను. కొంచెం ఒళ్ళు ఉండడం వల్ల కొంచెం పొట్టు ఉండడం వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను అనమాట. ఈ అంబ్రెల్లా కటింగ్ చేసేటప్పుడు వేరే వాళ్ళ సాయం తీసుకోవాల్సి వస్తుంది. పెద్ద టేబుల్ ఉంటే మనకి ఇబ్బంది ఉండదు, కానీ నా దగ్గర అంత పెద్ద టేబుల్ అయితే లేదండి, చాలా చిన్న టేబుల్ ఉంది. ఇంకా దాన్నే పెట్టి నేను ఎట్టా బట్టి యూజ్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి, నా మీకు ఏమైనా చెప్పాలనుకుంటే మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ నెంబర్ చెప్పేసి వీడియోని అయితే షేర్ చేయండి. కొత్త వారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ ముందుగా మీరే చూడొచ్చు. ఓకేనా? మీకు యూజ్ ఉంటే. ఓకేనా? అందరూ బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎల్లవేళలా అందరూ సుఖశాంతులతో ఉండాలి. నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికి కూడా కృతజ్ఞతలు. ఓకేనా? అలా మొత్తం బాడీ పార్ట్స్ అన్నీ ఒకే దగ్గర పెట్టుకొని సేవ్ చేసుకున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు వీడియో అయితే అయిపోయింది. Bye bye.